Welcome to my channel Harsha 's vlogs. ఈరోజు నేను పోలీలు రెసిపీ చేస్తున్నాను. దాంట్లోకి 1.5 కప్పు బ్యాళ్ళు, శనగ బ్యాళ్ళు తీసుకొని ఒక విజిల్ పెట్టి ఉడకబెట్టి పెట్టుకుందాం. దీంట్లోకి ఇప్పుడు బెల్లం వేసుకొని గ్రైండర్ పట్టుకుందాం. ఇట్లే ఉండాల బ్యాళ్ళు, మళ్ళీ ఎక్కువ ఉడికిపోతే పురుపురు అయిపోతుంది గ్రైండర్కి వేసినప్పుడు. 1.5 కప్పు బ్యాళ్ళకి 1 కప్పు బెల్లం తీసుకున్నాం. ఇప్పుడు గ్రైండర్ పట్టుకుందాం. కొంచెం బెల్లం తీపి తక్కువ అనిపిస్తుంది, ఇంకొంచెం యాడ్ చేసుకుందాం. ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. తీసి పెట్టుకుందాం. గ్రైండర్ లేని వాళ్ళు పప్పు ఇంకాస్త ఉడికినిచ్చిన తర్వాత దాన్ని పప్పు దుద్దేసి బెల్లంలో వేసి కలబెట్టుకొని అట్లా కూడా చేసుకోవచ్చు. లేదంటే కొంచెము ఒక రవ్వ ఉడికిన తర్వాత గింజల్ని ఇంకొంచెం ఎక్కువగా, ఇప్పుడు మనం చేసినట్టు కాకుండా ఇంకొంచెం ఎక్కువగా ఉడికించి దాన్ని మిక్సీలో కొంచెం పుర్రుగా అయినా సరే పట్టుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ప్యాన్లో నెయ్యి వేసి వేయించుకుంటే కూడా ఇలా కన్సిస్టెన్సీ వస్తుంది. ఎలా అయినా చేయొచ్చు. ఇప్పుడు మనము పోలీల్లోకి పిండి కలుపుకుందాం. బ్యాల్ 1.5 కప్ కదా, పిండి 2 కప్స్ తీసుకున్నాం. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. దీంట్లోకి సాల్ట్ కొంచెం వేద్దాం. సాల్ట్ చిటికెడు వేసినాం. దీంట్లోకి పసుపు కొంచెం, చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేద్దాం. దీన్ని ఇప్పుడు కలుపుకుందాం. మైదా పిండి తీసుకున్నా, ఇది ఓన్లీ మైదా పిండి అంతే. ఇలా కలుపుకోవాలా. చపాతీ పిండి ఎట్లా అనుకుంటామో మనము ఇట్లే మైదా పిండి కూడా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఆయిల్ ఒక స్పూన్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలా. ఇంకా బాగా కలుపుకుందాం.
ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టేసి తర్వాత మనం పోలీలు తట్టుకుందాం. ఇలా పిండి తీసుకొని ముద్ద చేసుకొని ఇప్పుడు దీంట్లోకి పూర్ణం తీసుకుందాం. ఇలా కింద నూనె పూసుకొని మళ్ళీ చేతికి నూనె అద్దుకొని ఇలా తట్టుకోవాలి. వేడి వేడి మన పోలీలు రెడీ. పోలీలు అంటాము, కొంతమంది భక్షాలు అంటారు, బొబ్బట్లు అంటారు. మీరేమంటారు కామెంట్ చేసేయండి. Thanks for watching. Please subscribe.